సో అందమైన టూ బిహెచ్కే అండి, చాలా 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 బాగుంది. సో ఇది వచ్చేసి టూ పాయింట్ సిక్స్టీ టూ సెంట్లో కట్టారండి. నిజంగా బయట కార్ పార్కింగ్ కావచ్చు, వాటర్ కావచ్చు, ఇంకా మొత్తం చాలా చాలా కిచెన్ కావచ్చు, చాలా ఎక్సలెంట్ గా ఉందండి. విత్ పిఓపి అలాగే వుడ్ వర్క్ అండి, చాలా బాగా చేయించారు. సో కొలతలు వచ్చేసి twenty two into fifty two అండి. మీకు two B H K three bathrooms ఉంటాయండి, వాష్రూమ్లు ఉంటాయి. నార్త్ ఫేస్ అండి. మీకు ఇంటి ముందరనే థర్టీ ఫీట్ రోడ్ వస్తుందన్నమాట. కళ్యాణదుర్గం రోడ్ లో jonna iron Mart opposite లో అండి. సో నియర్ బై వచ్చేసి గౌతమ్ విలాస్ అండి. ఓకే, సో నేను బయట నుంచి థర్టీ ఫీట్ రోడ్డు, అలా బయట ఎలివేషన్ ఎలా ఉంది, కార్ పార్కింగ్, అలాగే మీకు మొత్తం అంతా చూపిస్తానండి. ఎక్కడ స్కిప్ చేయకండి. నేను ప్రైస్ కూడా రివీల్ చేస్తాను మధ్యలో కానీ లాస్ట్లో కానీ, ఎక్కడ స్కిప్ చేయకండి. ఓకే, సో ఇలాంటి అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు వీడియోకి లైక్ చేసి చాలా మందికి షేర్ చేయండి. ఇల్లు కొనాలని చాలా మందికి డ్రీమ్ ఉంటుంది, బట్ మీకు అందరికీ అందుబాటు ధరలో అనమాట ఇది. సో తప్పకుండా షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అలాగే రిలేటివ్స్కి. ఓకే, ఇంకా ఆలస్యం చేయకుండా మనం వెళ్ళిపోదాం. చలో.
సో ప్రవీణ్ ఛానల్ అయితే నేను చూస్తున్నాను. అనంతపురంలో మాకు కూడా తెలియని అన్ని ప్రవీణ్ ఛానల్ అయితే కనిపిస్తున్నాయి. ఏ షాప్ కి వెళ్ళాలన్నా, బట్టల షాప్ గానీ, ఇంకా ఫ్లాట్లు గానీ, ఏదైనా ఇంకా చూడాలంటే ప్రవీణ్ ఛానల్ చూడండి. అనంతపురంలో ఏ information కావాలన్నా చాలా బాగా క్లియర్ గా చెప్తాడు.
సో ఇదే అండి హౌస్. బయట సైడ్ అండి మీకు ఎలివేషన్ ఇలా ఉంటుందన్నమాట. మీకు ఇక్కడ థర్టీ ఫీట్ రోడ్ వస్తుందండి ఇది. మీకు ఇంకా పక్కన హౌసెస్ ఉన్నాయి. దీని బ్యాక్ సైడే గౌతమ్ విలాస్ వస్తుందండి. మీకు చుట్టుపక్కల చూసుకోవచ్చండి హౌసెస్. మనం లోపల వెళ్ళి చూద్దామండి. ఇదంతా మీకు స్టార్టింగ్ కార్ పార్కింగ్ అండి. సో సంపు, బోర్ వాటర్ మొత్తం అన్నీ ఉన్నాయండి. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు అనమాట. ఇదంతా కార్ పార్కింగ్ అండి. ఇకపోతే ఇక్కడ పైకి స్టెప్స్ అండి. ఇక్కడ వాష్రూమ్ వస్తుంది స్టెప్ దగ్గర. మనం ఫస్ట్ లోపల చూద్దామండి. అలాగే మీకు సైడ్కి అండి మొత్తం అంతా ఇలా వస్తుంది అనమాట. మనం ఫస్ట్ లోపల వెళ్దాం. సో మనం లోపల చూద్దామండి. పిఓపి, వుడ్ వర్క్, అలాగే మీకు బెడ్రూమ్ లో మంచాలు కూడా అవసరం లేదండి, కార్డ్స్ కూడా వీలే ఉందన్నమాట. సో స్టార్టింగ్ అండి, మీరు చూడండి పిఓపి చాలా స్టైలిష్ గా చాలా బాగా చేశారు. మీకు ఇదంతా హాల్ అండి. టైల్స్ అండి ఇవన్నీ. మీకు అలాగే డోర్ అండి, చూడండి సేఫ్టీ గ్రిల్ కూడా ఉందన్నమాట డోర్కి. ఓకే, ఇకపోతే మీకు స్టార్టింగ్ వస్తే హాల్లో లెఫ్ట్లో అండి మీకు విండోస్ అనమాట. అలాగే ఇక్కడ కిచెన్ అండి, రైట్ సైడ్లో మీకు బెడ్రూమ్ అనమాట. ఇది స్టార్టింగ్ హాల్లో అండి. సో మీకు హాల్లో అండి టీవీ షోకేస్ అనమాట. చూడండి ఎంత బాగుందో, ఎక్సలెంట్ ఉందండి. మీకు అలాగే ఇక్కడ రైట్ సైడ్లో ఒక బెడ్రూమ్ ఉంది, ఇక్కడ బెడ్రూమ్ ఉందండి. మనం ఫస్ట్ కిచెన్ చూద్దామండి. సో కిచెన్ చూద్దామండి. నేను ప్రైస్ రివీల్ చేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకండి. సో చూడండి కిచెన్ దగ్గర ఎంత బాగా చేశారు కదా. సో కిచెన్లో కూడా మీకు పిఓపి వస్తుందండి. చూడండి నేను తగ్గట్టు కిచెన్ తగ్గట్టు ఎంత బాగా చేశారో. సో మీకు కిచెన్లో ఎంటర్ అయితేనే లెఫ్ట్ సైడ్ అండి, లెఫ్ట్లో మీకు దేవుడి గది అండి. దేవుడి గదికి కూడా మీకు చాలా బాగా వుడ్ వర్క్ చేశారండి. ఓకే, అలాగే ఇదంతా కిచెన్ అండి మీకు.
కిచెన్లో కూడా వుడ్ వర్క్ చూడండి, చాలా బాగా చేశారండి. ఇలా పైన కింద అన్ని చోట్ల ఉందన్నమాట మీకు కిచెన్లో. ఓకే, మనం నెక్స్ట్ ఇంకా బెడ్రూమ్ చూద్దామండి. టూ బిహెచ్కేలో ఒక బెడ్రూమ్ చూద్దాం. సో చెప్పా కదా మీకు మంచాలు తీసుకునే అవసరం లేదండి, కాట్ కూడా రెడీగా ఉందన్నమాట. సో బెడ్రూమ్లో పిఓపి కావచ్చు చూడండి. ఓకే, మీకు ఇక్కడ విండో ఉంది, అలాగే ఇక్కడ వాష్రూమ్ అండి. త్రీ వాష్రూమ్స్ వస్తాయండి ఇక్కడ, అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. సో కిచెన్ ఒక బెడ్రూమ్ చూసాం కదా, ఇంకో బెడ్రూమ్ చూద్దామండి టూ బిహెచ్కేలో. సో చూడండి, ఒక్కొక్క బెడ్రూమ్కి ఒక్కొక్క పిఓపి అండి. కిచెన్లో కావచ్చు, బెడ్రూమ్లో కావచ్చు, చాలా బాగా చేశారండి. సో ఇది కూడా అటాచ్ బాత్రూమ్లో వస్తుందండి. ఓకే, ఇకపోతే మీకు బెడ్రూమ్ అండి. పిఓపి లైటింగ్స్ చాలా బాగా చేసింది. రెడీ టు మూవ్ అండి. మీరు ఇంచక్క గృహప్రవేశం చేసుకుని రెడీగా మూవ్ అవ్వచ్చు అనమాట. బెడ్రూమ్లో అండి ఇదంతా. ఓకే, ఇలా వస్తుంది అనమాట. సో మనం ఒకసారి పైన చూద్దామండి. ఇక్కడ మీకు వాష్రూమ్ వస్తుందన్నమాట. లోపల టూ బిహెచ్కేలో అటాచ్డ్ బాత్రూమ్ కదా, ఇక్కడ ఒక వాష్రూమ్ అనమాట. మొత్తం మూడు అండి. మనం ఒకసారి పైన చూసేద్దామండి. సో మనం ఇప్పుడు పైన వచ్చామండి. మీకు ఇంటి ముందర అయితే ఇలా ఉంటుందండి. ఈ థర్టీ ఫీట్ రోడ్ వస్తుంది అనమాట ఇంటి ముందర అండి. ఓకే, మనం అయితే పైన వచ్చాం. సో మీకు పైన అయితే ఇలా ఉంటుందండి. సో మీకు ట్యాంక్ ఉంది పైన. ఓకే, మీకు ఇక్కడ చూడండి చుట్టుపక్కల హౌసెస్ అండి. మీకు చూడండి గౌతమ్ విలాస్ అనమాట. ఇక్కడ ఇదంతా గౌతమ్ విలాస్ అండి. ఇంకా ఇక్కడ చూడండి హౌస్ కడుతున్నారు, పెద్ద బిల్డింగ్, ఇలా చాలా అండి. బాగా క్లాస్ ఏరియా అనమాట, బాగా డెవలప్ అవుతుందండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, హౌస్ మాత్రం చాలా చాలా బాగుందండి. సో ఎంకే ఇన్ఫ్రా ప్రాజెక్ట్ అండి, వీరే అనమాట. నమస్తే సార్. సో చాలా బాగా కట్టారండి ఇల్లు. సో ప్రైస్ వచ్చేసి మీకు సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్ అండి, నెగోషియబుల్ ఉంటుంది, అరవై ఎనిమిది లక్షలు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నంబర్ కాల్ చేయండి సార్కు. సో మీరు కూడా అండి ఏదైనా స్థలం ఉన్నా కట్టివ్వాలంటే సార్ మీకు నచ్చినట్టుగా కస్టమైజ్ గా అందంగా కట్టిస్తారండి. సో దీని గురించి తెలుసుకుందాం. సార్ చెప్పండి, స్థలం ఉన్నా మీరు కట్టిస్తారా?
మావే ఉంటే కట్టించిస్తాము. ఆల్రెడీ ఇంకా త్రీ హౌసెస్ కడుతున్నాము. ఇంకా ఇప్పుడు ఉన్నాయి, స్లాబ్ వేసినాము ఇంకాను. ఇప్పుడు ఇది తర్వాత మళ్ళీ నెక్స్ట్ అవే సేల్ చేసాము. ఉమ్.
సో మాదే స్థలం ఉండి మాకు నచ్చినట్టుగా కట్టిమంటే కట్టిస్తారు.
మేము అట్లనే చేస్తాం, ఇబ్బంది ఏం లేదు.
ఓకే, పిఓపి బిల్డ్ మొత్తం వుడ్ వర్క్ అంతా మీరే కదా సార్?
ఎక్కడున్నా కానీ స్థలం ఇబ్బంది ఏం లేదు. కట్టి పిఓపి వుడ్ వర్క్ total మొత్తం లాస్ట్ లాక్ చేసి ఇస్తాం అంతే.
సో మీరు స్థలం ఉండి మేము ఇల్లు కట్టించుకోవాలి, ఏ బిల్డర్ని కలవాలి, ఎట్లా అని కన్ఫ్యూజ్ లో ఉంటే సో ఒక్కసారి ఈ సార్ని కాంటాక్ట్ అవ్వండి. చూసారు కదా సార్ వర్క్, ఇంతకు ముందే ఒక వీడియో తీసామండి ఇల్లు, అదైతే ఇంకా నెక్స్ట్ లెవెల్ అండి. సో ఒక్కొక్క హౌస్ ఒక్కొక్క వెరైటీ అయితే చాలా బాగా కడుతున్నారు, వీళ్ళ వర్క్ అయితే చాలా బాగుంటుందండి. సో తప్పకుండా సార్ కాల్ చేసి ఈ హౌస్ కొనాలన్నా చూడాలన్నా సార్ కాల్ చేయండి. మీరే ఏదైనా స్థలం ఉండి హౌస్ కట్టించాలనుకున్నా సో సార్ కాల్ చేయండి, మీకు నచ్చినట్టుగా నీట్గా కట్టిస్తారు.
త్రీ త్రీ హౌసెస్ ఉన్నాయి.
ఓకే, ఇంకా త్రీ హౌసెస్ కూడా ఉన్నాయండి.
ద్వారకా విలాస్ దగ్గర ఒకటి, బాలాజీ విలాస్ దగ్గర ఒక రెండు ఉన్నాయి. అవి సీలింగ్ పెట్టినాము.
ఇంకా అది రెడీనా సార్, ఇంకా కడుతున్నారా?
ఇంకా రెడీ అయిపోయినాయి, ఒక దాదాపు ఫిఫ్టీన్ డేస్లో అయిపోతాయి.
ఓకే, సో ఓకే, మీకు అక్కడ బాలాజీ విలాస్, ద్వారకా విలాస్ కూడా ఏమైనా కావాలని చూస్తున్నట్టయితే సార్కి కాల్ చేయండి. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ అయితే వీడియో. నెక్స్ట్ వీడియోకి వెళ్దాం. Bye friends.